హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి. గుడికి వెళ్ళాను రామాలయానికి, ఉత్తర ద్వార దర్శనం చేసుకుందామని. సరే, మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా చేస్తారండి ఈ ఊళ్ళో. అలంకరణ బాగుంటుంది. ముందు పూజలు కూడా 4 గంటల నుంచి మొదలు పెట్టారండి. తిరుప్పావై చదివాము, అయిపోయింది. ఇంకా 10ంటికి భగవద్గీత చదువుతామండి. ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 10ంటికి వచ్చి చదువుతామండి.